Hi friends, welcome back to our channel PSR. Good afternoon friends. ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని మార్కెట్లో యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాం. మ్యాక్సిమం అయితే అన్ని మార్కెట్లలో అయితే కొన్ని మార్కెట్లో ఫుల్గా యాక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఒక కోలార్ మార్కెట్లో మాత్రమే యాక్షన్ అయితే ఇంకా రన్నింగ్ ఉంది. అది ఒక్కటే రేటు అప్డేట్ రావాల్సి ఉంది. కానీ మిగతా అన్ని మార్కెట్లో టమాటా ధరలు యాక్షన్ కంప్లీట్ అయిపోయింది. అన్ని మార్కెట్లో యాక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈరోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయి, అలాగే యావరేజ్ ధరలు ఎంత పడుతున్నాయి, దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా పలమనేరు మార్కెట్ చూసుకుంటే పలమనేరు మార్కెట్ 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 800 రూపాయల దాకా తీసుకుంటున్నారు. 100 రూపీస్ టు 800 రూపీస్ దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు 15 కేజీల బాక్సు పలమనేరు మార్కెట్లో. ఇంకా పలమనేరు మార్కెట్లో యావరేజ్ మార్కెట్ వచ్చేసి ఎక్కువగా రైతులందరికీ పడుతున్న ధరలు వచ్చేసి 300 రూపాయల నుంచి 700 రూపాయల దాకా అయితే పడుతుంది. 300 రూపీస్ టు 700 రూపీస్ దాకా పడుతుంది పలమనేరు మార్కెట్లో యావరేజ్ ధర 15 కేజీల బాక్సు. ఇక్కడ పలమనేరులో అయితే కొంచెం అన్ని మార్కెట్ల మీద చూసుకుంటే ఇక్కడ పలమనేరులో కొంచెం తక్కువగా మెయింటైన్ అవుతుంది. మిగతా మార్కెట్లో అయితే కొంచెం పర్వాలేదు, బెటర్గానే ఉంది టమాటా ధర. ఇంకా వీకోట మార్కెట్ విషయానికి వస్తే వీకోటలో 15 కేజీల బాక్సులు ఉంటాయి. వీకోటలో వచ్చేసి 150 రూపాయల నుంచి 900 రూపాయల దాకా జరిగింది 15 kg box. 150 rupees to 900 rupees దాకా జరిగింది 15 kg box V Kota మార్కెట్లో. అలాగే వీకోట మార్కెట్లో 15 కేజీల బాక్సు యావరేజ్గా చూసుకుంటే 400 రూపాయల నుంచి 800 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. 400 రూపీస్ టు 800 రూపీస్ దాకా అయితే కొనుగోలు జరుగుతున్నాయి వీకోట మార్కెట్లో 15 కేజీల బాక్స్. ఇంకా తర్వాత వడ్డేపల్లి మార్కెట్ చూసుకుంటే వడ్డేపల్లి మార్కెట్ 150 రూపాయల నుంచి 820 రూపాయల దాకా అయితే కొనసాగుతుంది. 150 రూపీస్ టు 820 రూపీస్ దాకా కొనసాగుతుంది 15 కేజీల బాక్సు వడ్డేపల్లి మార్కెట్లో. అలాగే ఇంకా యావరేజ్ ధర చూసుకుంటే 400 రూపాయల నుంచి 700 రూపాయల వరకు అయితే కొనసాగుతుంది. 400 రూపీస్ టు 700 రూపీస్ దాకా అయితే కొనసాగుతుంది వడ్డేపల్లి మార్కెట్లో 15 కేజీల బాక్సు. తర్వాత మదనపల్లి మార్కెట్ మదనపల్లి మార్కెట్లో వచ్చేసి 30 కేజీల బాక్స్ వచ్చేసి 500 రూపాయల నుంచి 1700 రూపాయల వరకు అయితే కొనసాగుతుంది. సారీ, 1750 రూపాయల వరకు అయితే కొనసాగుతుంది. 500 రూపీస్ టు 1750 రూపీస్ వరకు అయితే కొనసాగుతుంది మదనపల్లి మార్కెట్లో 25 కేజీలు 30 కేజీల బాక్సు. ఇంక యావరేజ్గా చూసుకుంటే 30 కేజీల బాక్సు ఇంకా రైతులందరికీ పడుతున్న ధరలు వచ్చేసి 1000 రూపాయల నుంచి 1400 రూపాయల వరకు అయితే పడుతుంది. 1000 రూపీస్ టు 1400 రూపీస్ దాకా పడుతుంది మదనపల్లి మార్కెట్లో 30 కేజీల బాక్సు. ఇంకా కోలార్ విషయానికి వస్తే కోలార్ వచ్చేసి 200 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు అయితే కొనసాగుతుంది. 200 రూపీస్ to 1000 rupees దాకా అయితే కొనసాగుతుంది కోలార్ మార్కెట్లో 15 కేజీల బాక్సు. యావరేజ్గా చూసుకుంటే 400 రూపాయల నుంచి 900 రూపాయల వరకు అయితే కొనసాగుతుంది. 400 రూపీస్ to 900 rupees దాకా అయితే కొనసాగుతుంది కోలార్ మార్కెట్లో ఇంకా యావరేజ్గా. ఇంకా కోలార్లో అయితే యాక్షన్ మొత్తం ఇంకా రన్నింగ్ ఉంది. 90% అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఏడో అరకొర యాక్షన్ అయితే ఇంకా ఉంది. మహా పెరిగితే ఇంకొక 50 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు కోలార్ మార్కెట్లో. 15 అంటే 1050 రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ప్రస్తుతానికైతే టాపు 1000 రూపాయలు కోలార్లో. ఇంకా కలకాడ విషయానికి వస్తే కలకాడ మార్కెట్లో 200 రూపాయల నుంచి 1020 రూపాయల దాకా కొనసాగింది కలకాడ. 200 రూపీస్ to 1020 rupees దాకా అయితే కొనసాగింది కలకాడ మార్కెట్లో 15 కేజీల బాక్సు. యావరేజ్గా రైతులందరికీ వచ్చేసి 400 రూపాయల నుంచి 900 రూపాయల దాకా పడుతుంది. 400 రూపీస్ to 900 rupees దాకా పడుతుంది యావరేజ్గా కలకాడ మార్కెట్లో. ఇంకా తర్వాత చెన్నై మార్కెట్ చూసుకుంటే చెన్నై కోయంబేడు విషయానికి వస్తే 100 రూపాయల నుంచి 600 రూపాయల దాకా పడుతుంది 15 కేజీల బాక్సు. 100 రూపీస్ to 600 rupees దాకా పడుతుంది 15 కేజీల బాక్సు చెన్నైలో. యావరేజ్గా చూసుకుంటే 300 రూపాయల నుంచి 500 రూపాయల వరకు అయితే పడుతుంది. 300 రూపీస్ to 500 rupees దాకా పడుతుంది యావరేజ్గా చెన్నైలో 15 కేజీల బాక్సు కోయంబేడు మార్కెట్లో. ఇంకా 30 కేజీల బాక్స్ విషయానికి వస్తే 200 రూపాయల నుంచి 1300 రూపాయల వరకు అయితే పడుతుంది. 200 రూపీస్ to 1300 rupees దాకా పడుతుంది యావరేజ్ 30 కేజీల బాక్సు. ఇంకా యావరేజ్గా చూసుకుంటే 500 రూపాయల నుంచి 1100 రూపాయల వరకు అయితే పడుతుంది. 500 రూపీస్ to 1100 rupees దాకా పడుతుంది యావరేజ్గా అయితే కోయంబేడు మార్కెట్లో 30 కేజీల బాక్సు. తర్వాత హైదరాబాద్ మార్కెట్ చూసుకుంటే హైదరాబాదు 400 రూపాయల నుంచి 1400 రూపాయల వరకు అయితే పడుతుంది 25 కేజీల బాక్సు హైదరాబాద్ మార్కెట్లో. యావరేజ్గా చూసుకుంటే 700 రూపాయల నుంచి 1100 రూపాయల దాకా అయితే పడుతుంది. 700 రూపీస్ to 1100 rupees దాకా పడుతుంది యావరేజ్గా. ఇక్కడ హైదరాబాద్లో అయితే భారీ వర్షాల కారణంగా ఇక్కడ సేల్స్ అనేది చాలా తక్కువగా ఉంటున్నాయి. అందుకే రేట్లు కూడా తక్కువ మెయింటైన్ అవుతున్నాయి. నిన్న మొన్న వెళ్ళిన స్టాకే ఇంకా సేల్ అవ్వలేదు, దానివల్లే రేట్లు అనేది కొంచెం తక్కువగా మెయింటైన్ అవుతున్నాయి హైదరాబాద్లో.
తర్వాత బాగేపల్లి విషయానికి వస్తే బాగేపల్లిలో 100 రూపాయల నుంచి 900 రూపాయల దాకా పడుతుంది. 100 rupees to 900 rupees దాకా పడుతుంది బాగేపల్లి మార్కెట్లో 15 కేజీల బాక్సు 100 rupees to 900. Average వచ్చేసి 300 రూపాయల నుంచి 800 రూపాయల దాకా పడుతుంది బాగేపల్లి మార్కెట్లో 15 కేజీల బాక్సు. తర్వాత పుంగనూరు మార్కెట్ చూసుకుంటే పుంగనూరు వచ్చేసి 100 రూపాయల నుంచి 850 రూపాయల దాకా పడుతుంది. 100 rupees to 850 rupees వరకు అయితే పడుతుంది పుంగనూరు మార్కెట్లో 15 కేజీల బాక్సు. ఇంకా పుంగనూరులో యావరేజ్ వచ్చేసి 300 రూపాయల నుంచి 700 రూపాయల వరకు అయితే కొనసాగుతుంది. 300 rupees to 700 rupees దాకా కొనసాగుతుంది పుంగనూరులో యావరేజ్ మార్కెట్. తర్వాత చింతామణి మార్కెట్ చూసుకుంటే చింతామణి మార్కెట్ 100 రూపాయల నుంచి 840 రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే వెళ్ళింది. 100 rupees to 840 rupees దాకా టాప్ ధర వెళ్ళింది. యావరేజ్ చూసుకుంటే 300 రూపాయల నుంచి 700 రూపాయల దాకా జరుగుతుంది యావరేజ్గా 14 నుంచి 15 కేజీల బాక్సు చింతామణిలో. ఇంకా తర్వాత కలికిరి మార్కెట్ చూసుకుంటే కలికిరి వచ్చేసి 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 750 రూపాయల వరకు అయితే పడింది. 100 rupees to 750 rupees దాకా పడింది కలికిరి మార్కెట్లో 15 కేజీల బాక్సు. ఇంకా తర్వాత అనంతపురం మార్కెట్ చూసుకుంటే అనంతపురం 100 రూపాయల నుంచి 820 రూపాయల దాకా పడింది 15 కేజీ బాక్సు అనంతపురంలో. ఇంకా యావరేజ్ చూసుకుంటే 300 రూపాయల నుంచి 700 రూపాయల వరకు అయితే జరిగింది అనంతపురంలో. ఈరోజు అనంతపురం స్టాక్ అనేది నిన్న మొన్నటి కంటే ఈరోజు డబుల్ స్టాక్ వచ్చింది. ఎప్పుడు మనకి 23,000, 20,000, 21,000 వచ్చింది కదా, ఈరోజు వచ్చింది ఆ స్టాక్ వచ్చేసి 48,000 బాక్సులు అయితే వచ్చాయి. 48,000 బాక్స్ అయితే వచ్చింది. ఇంకా ఈ నెలాఖరికల్లా లక్షల్లో చేరే అవకాశం ఉందని అంటున్నారు రైతులు, అలాగే మండి యాజమాన్యం. Okay friends, thank you for watching.